ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ముప్పు వాటిల్లింది దేవాలయాన్ని ఖాళీ చేయాలని నోటీసులు పంపిన అధికారులు సంవత్సరాల కిందట స్వయంబుగా వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ముప్పు ఏర్పడింది వివరాల్లోకి వెళ్తే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గూడ బస్తీకి ఆనుకొని సరిహద్దుల్లో ఉన్న రైల్వే స్థలంలో కాలనీ వాసులు నలభై సంవత్సరాల క్రిందట స్వయంబుగా వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి దేవాలయాన్ని నిర్మించి నిరంతరంగా పూజలు జాతరలు నిర్వహిస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ ఆలయానికి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగకు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా అందివ్వడం జరుగుతుంది అయితే గత నెల పన్నెండవ తేదీనాడు దక్షిణ మధ్య రైల్వే అధికారులు రైల్వే స్థలంలో ఉన్న ఆలయాన్ని ఖాళీ చేయాలని డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు సమయాన్ని ఇస్తూ నోటీసులు జారీ చేశారు నోటీసులు అందుకున్న రోజు నుండి ఈ రోజు వరకు బస్తీవాసులు తీవ్ర ఆందోళనకు గురై తమ ఆలయాన్ని కాపాడుకోవాలని బస్తీలోని మహిళలు చిన్నారులు యువత తీవ్ర మనస్తాపానికి గురయ్యామని తెలిపారు బస్తీ వాసులందరూ తమ ఆలయాన్ని కాపాడుకోవాలనే దృఢ సంకల్పంతో ఆలయం వద్ద బస్తీవాసులు చేరుకొని రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని కాపాడండి అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ తమ ఆరాధ్య దైవమైన రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని తొలగించాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఇచ్చిన నోటీసుని ఖండిస్తూ తల్లిని మేము ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని రెండేళ్లకు ఒక్కసారి అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తున్నామని ఆ కళ్యాణానికే జిల్లా వ్యాప్తంగా ప్రజలు వేలాదిగా వస్తున్నారని బస్తీల్లో ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న ప్రజలందరికీ తల్లి కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుందన్నారు అలాంటి అమ్మవారు తమకు దూరం అవుతుందనే ఆవేదనతో రోధిస్తున్న మహిళలు ఆలయాలను చేసి ఇంతవరకు ఇప్పుడు పిల్లలు మంచిగా చేస్తారు ఎక్కడికైనా ఎక్కడికైనా వచ్చి కూడా వాళ్ళు వడి బియ్యాలు వస్తారు మళ్ళీ నవరాత్రులకు కానీ మళ్ళీ వినాయకుని పెట్టినప్పుడు కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక దానికైనా మేము అందరూ వచ్చి ఇక్కడ మంచిగా పూజలు చేసుకుంటాము పిల్లలకు కూడా ఏదనుకున్నా కూడా అవి మంచిగా జరుగుతున్నాయి ఓట్ల కోసం అయితే ఇంటింటికి వచ్చి కాళ్ళు పట్టుకుంటారు మరి ఇంతవరకు కూడా మాకు ఈ లెటర్ వచ్చిందంటే ఒక్కరు కూడా స్పందించలేదు మరి నాయకులకు మేము ఇంత ముందు ఓట్లు వేస్తామా వేయమా వాళ్ళే తెలుసుకోవాల్సిన విషయం ఇది ఇంత మంచిగా మేము పిల్లలు కానీ చిన్న పిల్లలు వచ్చి ఆడుకుంటారు ఇక్కడ పిల్లలు అమ్మవారని మొక్కుతుంటారు అట్లాంటప్పుడు తన్న తల్లి రొమ్ము గుద్దినట్టు చేస్తున్నారు వీళ్ళైతే ఈ రాజకీయాలు ఈ సంవత్సరం నుంచే ఇట్లా జరుగుతున్నాయి ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందో అప్పటి నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి టీఆర్ఎస్ టెన్ ఇయర్స్ అప్పుడైతే అందరికీ భయం ఉండే ఏదానికి కానీ భయపడుతుండే కానీ ఇప్పుడైతే విచ్చల అయిపోతుంది ముందు జరిగిన విషయాలన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటపడుతున్నాయి ఇక్కడ చూడు ఇప్పుడు సెకండ్రబాల్ లో చూడు అమ్మవారిని కాలుదండింద్రంట ఇక్కడేమో మేము కులమత భేదాలు లేకుండా మేము చేసుకుంటాం అక్కడ చూడండి అట్లా చేస్తారు ఎవరైనా తల్లిని అట్లా చేస్తారండి వాళ్ళ కూడా కన్న తల్లే కదా అందరికీ ప్రపంచం మొత్తం మన కన్న తల్లే కదా అలాంటప్పుడు ఇట్లా చేస్తుంటే ఇంతవరకు న్యాయం అనుకుంటారు ఇక వీళ్ళేమో మంచి నిద్ర పోతున్నారు ఒక్కరు కూడా కాంగ్రెస్ లీడర్ ఏమైంది ఏమైంది అని తెలియకుండానే ఉంటదండి ఇంతవరకు లెటర్ వచ్చింది తెలవకుండానే ఉంటుంది ఆ నాయకులకు ఒకరన్నా వచ్చి మనం స్పందించాలి కదా మమ్మల్ని అడగాలి కదా ఏందమ్మా ఏం కథ ఇక్కడ ఏం చేస్తుందని అడగాలి కదా మీకు కష్టమే ఉందని అమ్మవారికి నేను పెళ్లి చేసుకొని వచ్చినప్పటి నుంచి ఇక్కడ మొక్కుతుంటాం మేము అది చిన్న వచ్చింది చెయ్యిలాగా వచ్చింది తర్వాత తర్వాత ఇద్దరు కలిసి చేసిర్రు అది ఇంతవరకు వచ్చింది అప్పుడు తొట్టే వేరేళ్ళు తే కానీ ఇప్పుడు సంవత్సరం గవర్నమెంట్ లేనిదే మాకు డబ్బులు పంపిస్తుందా సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకోవడానికి ఫార్టీ ఇప్పుడు గత టెన్ ఇయర్స్ నుంచి మాకు డబ్బులు వస్తున్నాయి మాకు సంవత్సరానికి సెవెంటీ ఫైవ్ థౌజండ్స్ వస్తున్నాయి అమ్మవారు గవర్నమెంట్ లేకుంటేనే వస్తున్నాయి మాకు అట్లాంటప్పుడు ఇప్పుడు కొత్తగా ఈ రూల్స్ అన్ని పాటిస్తున్నారు ఎంతవరకు నేను అంటారు ఇవి మేమైతే ఒప్పుకోము ఎంతవరకు అయినా వెళ్తాము మోడీ దగ్గరికి వెళ్ళమన్నా కూడా వెళ్తాము ఆయన వచ్చినప్పుడు ఆయన కాళ్ళు పట్టుకుంటే మా అమ్మవారిని దగ్గర చేసుకోవాలంటే మేము కాళ్ళు కూడా పట్టుకుంటాం కాళ్ళే మా గుడి మేము ఆర్భాటంగా నిలబెట్టున్నది కాదు స్వయం వల్ల ఒలిచింది కాబట్టి దానికి దాన్ని ఎందుకంటే చిన్నతనంలో పెంచినందుకు ఒకసారి తీసేసి రెండోసారి తెలిసినప్పుడు మేమే దాన్ని శుభ్రం చేసుకొని చేసి అందరికి చిన్నగా మా ముందుగా కట్టుకొని గుడి పెట్టుకున్నాం కానీ దాని దాని అందరం పబ్లిక్ మనతో మా బస్సు మొత్తం కలిసి నిలబెట్టుకున్నది అది డాక్టర్ మీ కావాలంటే అంటే మేము ఆ విధం తెచ్చుకోలేము లేకపోతే పూజలు చేసి లేకపోతే చేసి ఆర్భటంగా నిలబెట్టుకోలేదు అమ్మవారు వచ్చింది కాబట్టి ఆమెను మేము స్వయంగా లేబెట్టి ఆమెను కాబట్టి అది మాకు మంచిగా జరుగుతున్నాయి కాబట్టి మేము ఆమెను వదులుకోదలుచుకోలేదు దాని ఏమైనా ఆమెను తీసేయాలను కన్న అర్పించడానికి విధంగా అది ఎలా చేస్తారో అనేది మీరు అందరూ ధైర్యం చేసి మా ఇనపం మాకు కోరుకుంటున్నాము న్యూ కోరుకుంటున్నాముర్జాలు కూడా రేనుక ఎల్లమ్మ దేవాలయం ఈ దేవాలయం గత నలభై సంవత్సరాల క్రితం తను స్వయంగా వెలిసినటువంటి దేవాలయం అమ్మవారు తను స్వయంగా రెండు సార్లు వెలిసినా ఇక్కడ ఉన్నటువంటి ఏరియాను అశుద్ధంగా ఉండేది ఇక్కడ వద్దులే అనుకొని మేము పదిసార్లు తీసేసినా అమ్మవారు మళ్ళీ వెళ్ళడం వల్ల అప్పట్లో ఉన్న మా పెద్దలందరూ ఇక్కడ చిన్న గుడి ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అమ్మవారి సేవలో మేము అందరం తరిస్తున్నాం ఇప్పుడు రైల్వే వాళ్ళు మాకు గుడిని వేకేట్ చేయమని నోటీసులు పంపించారు గుడిని వేకేట్ చేయడం ఏంటండి గుడి అంటేనే మనిషికి ఆనందము సంతోషము ప్రతి ఒక్క మనిషి ఆనందాన్ని సంతోషాన్ని తీసుకునే హక్కు ఎవరికి లేదు కాబట్టి దయచేసి ఈ గుడిని ఎటువంటి ఆటంకాలు లేకుండా గుడికి మొన్న ఎంతైతే ఉన్నదో స్థలాన్ని ఆ స్థలాన్ని గుడికి కేటాయించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని రైల్వే వాళ్ళను కూడా వేడుకుంటూ అట్లాగే రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నాను ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు అందరికీ అమ్మవారి ఆమె మన ప్రతి ఒక్కరికి అమ్మవారి కాబట్టి అందరూ కూడా అమ్మవారి కోసము వచ్చి అమ్మవారి కోసం తన వాయిస్సును వినిపించాలని వాళ్ళను మీ ద్వారా వేడుకుంటున్నాను చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఇప్పటికి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్మవారి ఇక్కడ వెలిసింది మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే దేవుడు మేము అక్కడ ఖచ్చితంగా పెట్టుకోవాలి మేము పూజలు చేసుకోవడానికి మేము గుడి కట్టుకోలేదండి ఇక్కడ అమ్మవారు వెలిసిందనే ఇక్కడ అప్పుడు ఆ కాలంలో పెట్టుకున్నారు దేవుడిని అదే ఏదో మేము దేవుడు పూజల కోసం కాదు కట్టింది అమ్మవారు వెలిసిన అందుకే మేము కట్టించుకున్నాం అందుకనే మేము ఏం కొట్టే కోరుకుంటున్నాము మాకు దేవుడు పూజ చేసుకున్న స్థలం మాకు ఇవ్వాలంటే మేము ఇంత బా భక్తితోటి ఇక్కడ కాళీ ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి పూజ చేస్తుంటారు ఇక్కడ ఇప్పటికీ త్రీ జనరేషన్ అండి ఇప్పుడు అప్పుడు వాళ్ళంతా అయిపోయింది తర్వాత జనరేషన్ ఇప్పుడు ఇప్పుడు యూత్ అంతా మేమంతా కలిసి చేసుకుంటున్నాం పూజలు అలాంటప్పుడు ఇంత మంచి కలుసుకొని కలిసి ఉండి అన్ని పండుగలు నవరాత్రులు కానీ బోనాలు కానీ టూ ఇయర్స్కి ఒకసారి అమ్మవారి కళ్యాణం కూడా ఎక్కడెక్కడ నుంచో జనం వస్తారండి ఇక్కడ ఈ ఏరియాలో కానీ మల్కాజ్గిరి ఆనంద్బాగ్ ఒక్కొక్కరు ఉపాధి నుంచి కూడా వస్తుంటారు ఎందుకంటే రోజు మేము నిత్యం ఇక్కడ చూస్తుంటాం కాబట్టి అమ్మవారికి బోనాలు సమర్పించి వెళ్తుంటారు వారం వారం కూడా అంతా మహిమ మహిమగల అమ్మవారి మాకు ఏ కష్టం వచ్చినా పొద్దున్న లేచినాక అమ్మవారికి దండం పెట్టుకుని మేము ప్రతి ఒక్కటి మేము అనుకున్న పని జరుగుతుందండి అమ్మవారికి మొక్కల్ని మేము ఎక్కడ బయటకు కూడా వెళ్ళాము అంతే సత్యమైన తల్లి ఈమె ఎంత మంచిగా అనుకున్నవన్నీ జరుగుతున్నాయి మా కాలనీ కరోనా నుంచి మా కాలనీ ప్రతి ఒక్కరికి కరోనా వచ్చి ఎంత పెద్ద సిచ్యువేషన్లో ఉన్నారో మాకు తెలుసు అట్లాంటివి మేము అందరం కాలనీ వాళ్ళు అందరం అమ్మవారికి వచ్చి పూజలు చేసుకున్నాం వాళ్ళంతా బాగుండాలి ఇప్పుడు అందరం బాగుండం గల్లీలో అమ్మవారిని నమ్ముకున్నాం ఆమె మాకు అప్పుడు మంచిగా చేస్తుంది అందుకే ప్లీజ్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అండి మేము ఏం గొడవలు చేయదలుచుకోలేదు మేము పూజలు చేసుకునే స్థలం మాకిస్తే మేము చాలండి మాకు మేము అదే మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో యాక్చువల్గా మాకు ఆల్మోస్ట్ నోటీస్ వచ్చి కూడా టూ టూ త్రీ వీక్స్ అవుతుంది సో ట్వెల్త్కి వెకేట్ చేయమని చెప్పేసి సో యాక్చువల్లీ స్టార్టింగ్ ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా థర్టీ ఇయర్స్ ముందు నుంచి కూడా అమ్మవారు వెలిసిన అమ్మవారిని కట్టారు ప్రతిసారి మా వాళ్ళ ఎవరు వెళ్ళినా కూడా మేము ఏం మేము చూసుకుంటాము మీకు ఏం ప్రాబ్లం లేదు మేము చూసుకుంటామని అన్నారు మరి ఇప్పుడు వెకేషన్ నోటీస్ ఎందుకు పంపించారండి అక్కడ ఎవరేం ఏం పాటు చేయట్లేదు ఎవరు ల్యాండ్ ఎవరేం పాటు చేయట్లేదు ప్రతి ఒక్కరు కుటుంబంలా వచ్చి మా అమ్మవారు అందరు చేసుకోవాలి ఒకరు చేసుకున్నా కూడా అందరు బాగుండాలని కోరుకునే వాళ్ళమే మేము అందరము ఖాళీ గుడి దగ్గరికి వచ్చి పూజలు చేసుకున్నందుకు కూడా వెకేషన్ నోటీస్ పంపిస్తాం మరి మేమందరం ఏమైపోవాలి చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి ఇంకా మా ఇంట్ ఇల్లు ఇవెలిపిలాగానే ఉండిపోయింది అమ్మవారు ప్రతి ఇంటికి ప్రతి ప్రతి ఇంట్లో కూడా అమ్మవారే ఉంటుంది అందరూ అందరు మరి ఎందుకు ఆ వెకేషన్ ఓడిస్ ఎందుకు పంపించారండి మీరు జస్ట్ ఖాళీ పూజ చేసుకొని ల్యాండ్ కూడా అందరు నీట్గానే పెట్టుకుంటారు ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు గదిలో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చూసుకుంటారు మీరు ప్లీజ్ మాకు న్యాయం చేయండి జస్ట్ ఖాళీ ఏంటంటే మాకు అమ్మవారు పూజ చేసుకోండి దినదినా అమ్మవారి నిత్య పూజ చేసుకోవాలంటాను మాకు పర్మిషన్ ఇవ్వండి థ్యాంక్ యూ అండి పూజ చేసుకుంటున్నామండి మా పూజకి మాకు ఎలాంటి ఆటకం లేకుండా పర్మిషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను నమస్కారం అండి ఇక్కడ మాది బిజెలు కూడా గురించి మేము ధర్నా చేస్తున్నాం మేము చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సడన్గా రైల్వే వాళ్ళు వచ్చేసి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటే మాకు అది ఎవరికి నచ్చలేదు దయచేసి మా బాధ అర్థం మా ఇల్లమ్మ తల్లికి మాకు పూజలు చేసుకునే అవకాశాలు పట్టించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే మేము ఈ కళ్యాణ చాలా రోజుల నుంచి అంత డెవలప్ చేయకపోయినా ప్రతి సంవత్సరం నుంచి ఎదురు ఎదుర్కొంటూ మేము వస్తున్నాము మా పిల్లలందరికీ అమ్మవారు కూడా చాలా జాబ్స్ ఇచ్చారు నాత్పరంగా చెప్పాలంటే నేను ఇప్పుడు ఇప్పుడు ఎవరి కంపెనీలో వర్క్ చేస్తున్నారు బట్ నాకు అమ్మవారిని ఏది మొక్కుకుంటే నాకు అమ్మవారు అది సో అమ్మవారు అంత మేము ఏం మొక్కుకున్నా మాకు చేసిన దయ చూపిస్తుంది కాబట్టి మేము అమ్మవారి కోసం పోరాడాలని అనుకుంటున్నాము దయచేసి మా భారత అర్థం చేసుకుని మా అమ్మవారిని అర్థం పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ సంప్రదించండియా పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ ట్రిపుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో